సో ఇప్పుడు తను షేర్ చేశారు కదా, గైడెడ్ మెడిటేషన్ తక్కువ వస్తున్నాయి, అలానే నార్మల్ మెడిటేషన్ ఎక్కువ వస్తున్నాయని. సో ఇదేంటంటే చాలా మంచి విషయం చెప్పారు. సో మనం ఏంటంటే గైడెడ్ మెడిటేషన్స్ అనే హెల్ప్ తీసుకోవాలి స్టార్టింగ్ లో. తీసుకుంటూ తీసుకుంటూ వీలైనంత వరకు మనం స్టెబిలైజ్ చేసుకుని బ్యాలెన్స్ చేసుకుని మన నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత మనం మెడిటేషన్ అప్రిషియేట్ చేస్తాం, ఎంత బాగుంది అని ఎంజాయ్ చేస్తాం కదా. అలా ఎంజాయ్ చేస్తూ చేయాలన్నమాట. అప్పుడప్పుడు ఏంటంటే నా గైడెడ్ మెడిటేషన్ నేను కూడా చేస్తున్నాను అనమాట. చేసి చేస్తే మనకైతే మన మైండ్ పైన, నేను చెప్తున్నా ఫ్రెండ్స్, నేను ఏ రోజైతే అరగంట సేపు ఆలోచన లేకుండా కూర్చోవడం వచ్చిందో ఆ రోజు నుంచి జీవితం పూర్తిగా నా మాస్టరీ అనమాట. అది మాస్టరీ అనమాట. అప్పటి నుంచి నా గైడెడ్ మెడిటేషన్స్ లో కూడా ఎవరికైనా థాట్లెస్ స్టేజ్ లో కూర్చోవడం కానీ అన్ని ఎన్నో ఎన్నో విషయాలు జరుగుతాయి అనమాట. గైడెడ్ మెడిటేషన్ చేసే వాళ్ళు జనరల్గా ఏంటంటే వాళ్ళు మాస్టర్స్ అయి ఉంటారు అనమాట. వాళ్ళు ఆల్రెడీ థాట్లెస్ స్టేజ్ లో కూర్చోవడం అలవాటు అయి ఉంటారు జనరల్ గా చాలా మందికి. అయిన తర్వాత వాళ్ళకి అంటే వాళ్ళు గైడెడ్ మెడిటేషన్ లో చెప్తుంటే వాళ్ళ వాళ్ళ గైడెడ్ మెడిటేషన్ లో ఎదుటి వాళ్ళు కూడా మాస్టరీ వచ్చేస్తున్నాం, చాలా మంది థాట్లెస్ స్టేజ్ వస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? సో అందుకే ఏంటంటే, కానీ ఇంకోటి చెప్తున్నా, ఎవరైనా గైడెడ్ మెడిటేషన్ చెప్పినా వాళ్ళు వాళ్ళకు వాళ్ళ మెడిటేషన్స్ నుంచి చాలా మంది కుదురుతున్నా కానీ వీళ్ళకు థర్టీ మినిట్స్ ఆలోచన లేకుండా కూర్చునే స్థితి లేదనుకోండి, దుఃఖం అనేది ఇంకా ఉంటుంది అనమాట. జీవితం అంటే బాధలమయంగా ఉంటుంది. ఇంకా ఇంకొన్ని దుఃఖాలు వస్తుంటాయి పోతుంటాయి. ఇంకా కామక్రోధ మోహ మదమాత్సర్యాలు, ఇంకా రకరకాల అసూయ ఏమైనా, లేకపోతే చిరాకు, ద్వేషము, లేకపోతే జిగుప్స జుగుప్స చీ మాత్సర్యం, ఇదేంటి చీ చీ ఇలా ఫీలింగ్స్ అన్ని కూడా ఇంకా అనీజీనెస్ బాడీలో ఉంటూనే ఉంటుంది అనమాట. ఎవరైతే నలభై ఎనిమిది నిమిషాలు ఇంకా ఒక ఆలోచన లేకుండా కూర్చోగలుగుతాడో వాడే మాస్టర్, వాడికి ఎన్లైటన్ స్టేట్ అని దుఃఖ రాహిత్య స్థితి పూర్తిగా ఒక సెకండ్ కూడా దుఃఖం లేకుండా ఉన్న స్థితి రావడం అనేది జరుగుతుంది. ఒకటి లేదా రెండు సెకండ్ లోపలే గమనించగలిగి ఆ దుఃఖం నుంచి పక్కకి తీసేయగలుగుతాం.